హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా?
కెమెరా స్టోను ఇదిగో నా బద్దలు కొట్టాను.
చూడండి, తెలంగాణ రాష్ట్రం ఇది.
బద్దలు కొడితే ఇందులో ఇది ఒకటి కనపడుతుంది లోన స్టోన్ మెరుస్తుంది.
మీకు నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, తమ్మనైల్ మీద నెంబర్ ఉంటుంది, చూసి ఆ నెంబర్కి కాల్ చేయండి. తెలంగాణలో
తర్వాత అక్కడక్కడ ఇగో చిన్న చిన్నవి ఉన్నాయి.
మరి కింబర్ స్టోన్స్లో తీశాడనమాట. రాళ్ళు పగలగొట్టాడు, ఆ కింబర్ తీశాడు అతను.
ఈ కిమ్మర్ స్టోను
చాలా అద్భుతంగా తీశాడు వాస్తవంగా అయితే.
ఇగో కాలిపోయిన లావ,
బాగా చూడండి, గమనించండి.
రాయి కాలిపోయి పడింది అన్నమాట.
అదనమాట.
ఇది ఇక్కడ స్టోను ఇరుక్కుని ఉంది
చాలా అద్భుతమైన స్టోన్స్ ఉన్నాయి. పోతే డైమండ్స్ కూడా పెట్టున్నాయి వీటిల్లో.
చూసారా ఎలా మెరుస్తుంది.
చూడండి, డైమండ్స్ కూడా ఉన్నాయి. బాగా క్లారిటీగా లాస్ట్ వరకు చూడండి, వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుద్ది.
ఇందులో ఏ రాయి చూసినా
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దగదగ మెరుస్తుంది. ఇది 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 ఇక్కడ స్టోన్ ఉంది.
మీరు లైక్ చేస్తే నేను కొత్త కొత్త లొకేషన్లు, కొత్త కొత్త స్టోరీలు పెడతాను అనమాట. అట్లా కాకుండా మీరు అదేందన్నట్టు లైక్లు కొట్టకుండా ఉంటే నాకు ఇంట్రెస్టే ఉండదబ్బా, మీరు ఏమన్నా అనుకోండి.
ఇంకా ఉన్నాయి. జాగ్రత్తగా పగలగొడుతున్నా.
చాలా లేట్ అయిపోతుంది అనమాట వీడియో. సరేలే పెట్టొచ్చు, వాళ్ళకి ఇష్టం లేదు చూసేదానికని.
ఇది స్టోను. ఈ స్టోను చాలా కలర్ఫుల్గా ఉంది లోన.
ఎందుకనంటే ఆ ప్రాంతాలకి వెళ్ళి మీరు డబ్బులు ముగించుకునే బదులు నేను అప్డేట్ ఇస్తుంటా.
ఇది వేరే స్టోను, ఇది కాలిపోయి
అప్డేట్ చూసి మీరు సైలెంట్గా ఇంట్లో ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా.
లావా.
దొరుకుతున్నాయా లేవా, ఏం దొరుకుతున్నాయి, ఏం కథ అనేది అర్థం కాలా.
స్టోన్ స్టోన్ చూస్తే ఎలా మెరుస్తుంది,
నా ఆలోచన అయితే అట్టుంది. ఇంకా మీరు ఆడికే పోయేసి చూడండి కింబర్ ఎలా ఉందో, కింబర్లో రాళ్ళు ఎలా పొదుగుండయో చూడండి, జాగ్రత్తగా గమనించి చూడండి, ఎలాంటి రాళ్ళు పొదుగుండయో చూడండి మీరు.
ఇరుక్కుని ఉంది, కాలిపోయి అతుక్కుపోయింది.
అదనమాట. ఇలాంటి కింబర్ కానీ మీకు కానీ కానీ తగిలితే అలాంటి రాళ్ళు పొదుగున్నప్పుడు ఏంటంటే డైమండ్ దొరికే అవకాశం ఉంటుంది.
ఇది కూడా నిలువుదే, కానీ బాగుంది, కలర్ఫుల్గా ఉంది.
అలాంటి కింబర్లో క్రిస్టల్స్ కానీ, blue crystals, red crystals, black crystals, spinels అంటారు. ఇవన్నీ ఉండే ప్రాంతంలో జెమ్ స్టోన్స్ దొరుకుతాయి.
ఇది కాదు,
పోతే మళ్ళీ మైకా దొరుకుతుంది. అలా దొరికినప్పుడు ఏంటంటే అదనమాట.
ఇది కూడా నిలువుదే,
చాలా గమనించండి మీరు, చాలా చూడండి.
నిలువు స్టోను.
ఇలాంటి కింబర్ కానీ మీకు దొరికిందంటే ఖచ్చితంగా కింబర్ని పగల కొట్టండి జాగ్రత్తగా.
ఇది కూడా స్టోనే ఉంది, కానీ బద్దలైపోయింది.
కింబర్లోనే డైమండ్ ఉండేది, సరేనా?
కొట్టడంలో గట్టిగా కొడితేనే బద్దలు అవ్వలేదు.
ఎక్కువ కాలిపోయిన లావాగడ్డలు పెడుతున్నారు, ఇదేందన్నా ఇది అయస్కాంతం తగులుకుంటుందని.
జాగ్రత్తగా కొడుతున్నాను,
ఎక్కువ కాలిపోయి ఉంటుంది అనమాట, ముడిలాగా ఉంటుంది అది.
చాలా జాగ్రత్తగా తీయాలి.
పగలగొట్టినా కానీ గట్టిగా ఉంటుంది. రాయాల రాయాలంటే అది లావా గడ్డ, అది చాలా గట్టిగా ఉంటుంది, పగలదు, చిన్నంగా గట్టిగా ఉండదు.
కాలిపోయిన ఇది ఇక్కడ స్టోన్ ఉంది, కాలిపోయింది.
కొడతా ఉంటే, సుత్తితో కొడతా ఉంటే పగలదనమాట. అలా కొన్ని కొన్ని ఆ ప్రాంతాలలో ఉండే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
తీయాలి. ఇది పగలగొట్టిన
అదన్నీ పగలగొట్టాడు, అది నీట్గా పగలగొడితే అక్కడ ఏం దొరికాయి అంటే అనేది మీరే చూడండి.
ఇదిగో వచ్చిన స్టోన్స్
అయికో అలాంటి రాళ్ళు దొరికాయి అన్నమాట ఆ లావా గడ్డలో. అదొక లావా అనమాట, అదొక లావా పేలిందనమాట.
ఈ పైనే ఉన్నాయి.
అర్థమైందా? దాంట్లో దగ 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 మెరిసిపోతున్నాయి చూడండి రాళ్ళు.
పగలగొడితే మంచి
దాని లోపల కొన్ని రాళ్ళు మెరిసిపోతున్నాయి. కానీ అలా నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే మీరు బాగా ఆలోచించండి, మెచ్యూరిటీగా ఆలోచించండి.
ఇదిగా ఉన్నాయి.
ఎందుకనంటే అలాంటి ప్రాంతాలు మీకు దొరికినప్పుడు అలాంటి రాళ్ళు మీరు వదిలేసి రాకుండా చూసి వాటిని అలా పగలగొట్టి చూస్తారు.
మెరుస్తుంది, మెరుస్తుంది. పగలగొడుతుంది
ఏదన్నా అదృష్టం ఉంటే దొరికే అవకాశం కానీ ఉంటే దొరకవచ్చు, లేకపోతే లేదు, మనం ఏం చేయలేము.
స్టోను.
కానీ వీడియోలు చూసి ఎక్కడికి పరిగెత్తొద్దు, నా వీడియోలు చూసి మీరు పరిగెత్తొద్దు.
ఇది పగలగొడితే ఈ
అదేందన్నట్టు మీరు ఎందుకు పెడుతున్నారన్న ప్రతి వీడియోలో నేను చెప్తాను. నేను మీరు మళ్ళీ అది క్వశ్చన్ వేస్తారని తెలియదని నేను చెప్తున్నా మీకు. అది ఖచ్చితంగా పెట్టుకోవాలంటే ఇప్పుడు మనము బాగా లావుగా ఉన్నాం అబ్బా, తగ్గిపోవాలనుకుంటున్నాము, అన్నం తినకుండా ఉంటామా? బాగా మెచ్యూరిటీ ఆలోచించండి. ఇప్పుడు బాగా లావు ఉన్నాం అనుకో, రెండు వందల కేజీలు ఉన్న మనిషి తగ్గాలనుకున్నాము, తగ్గాలని చెప్పి అన్నం తినకుండా మానేస్తాం ఏంది? మానేము. అంటే లైట్ తీసుకుంటాం, కొంచెం తీసుకుంటాం అనమాట. తినేదాని మీద కొద్దిగా తీసుకుంటాం. అలాగా లేవని చెప్పేసి పూర్తిగా ఇప్పుడు వీడియో చేయకుండా మానేము, వీడియోలు చేస్తూనే ఉంటాం అన్నమాట. ఎందుకనంటే సోషల్ మీడియా కదా ప్లాట్ఫారం అనేది, సోషల్ మీడియా ప్లాట్ఫారం ఏమైనా చేయొచ్చు. కానీ అబ్జెక్షన్ ఉంటే ఇది కరెక్ట్ కాదని మీరు మాట్లాడినా ఒకటే. లేదు మీకు ఏదన్నా అభ్యంతరాలు ఉన్నా ఏదన్నా మీకు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ ఉంటుంది కదా, eight five double two nine zero nine one nine zero. నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే, నెంబర్ కాల్ చేశారంటే మీకు ఖచ్చితంగా మీకు ఏదన్నా డౌట్లు ఉంటే నేను క్లియర్ చేస్తాను, చెప్తా. మీరు నన్ను అడగొచ్చు, నేను మీకు చెప్పొచ్చు, దాంట్లో తప్పులేదు. ఎందుకనంటే మరి ఎట్లా ఏందనే దానికి ప్రతిది కూడా ఆ లావగడ్డ అంతా పగలగొట్టాడు అతను.
కెమెరా
పగలగొట్టి పాపం చాలా కష్టపడి అయితే మనకి అదైతే పెట్టాడు.
బద్దలు కొడుతున్నాను.
తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అంటది.
స్టోన్ అది కూడా సూపర్ స్టోన్.
ఆ ఊరి పేరు కూడా నేనైతే చెప్పలేను, అది నోరు తిరగదు నాకు. నోరు తిరిగేదే కాదు, కొత్తది, కొత్త ఊర్లో అయ్యి ఆయన ఎప్పుడో ఒక మాట చెప్పాడు, దాన్ని నాకు గుర్తులేదు. నేనైతే నెంబర్ పెడతా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పోయేవాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా పోండి, గ్యారెంటీగా కనుక్కోండి అతన్ని.
బాయ్ సోదరా.
ఆ గడ్డలోనే చూడు మంచి ఇదేమంటారు
హాయ్ హలో సోదరా,
క్వార్జు క్వార్జ్ స్టోన్, మంచి quartz stone, yellow light yellow కలిసి ఉంది క్వార్జ్, అదేం పనికిరాదు అది.
స్టోన్ పెట్టాను చూడు.
బ్రదర్ చాలా thank you brother, మీరు వీడియో మరి పనిమాల మాకు వీడియో అయితే పెట్టారు మీరు, చాలా చాలా thank you so much, thank you.
స్టోన్ అయితే ఇరగదీసేసింది.
నేను ఇంకా నిజంగా చాలా కష్టపడ్డాడు పెద్ద ఆయన, ఈయన చాలా పెద్ద ఆయన, పెద్ద ఆయన లేకుండా చిన్న ఆయన కాదు, పెద్ద ఆయన పాపము. ఈ రాళ్ళన్నీ పెట్టాడు పాపం మనకైతే. అది విషయము. అంతా పగలగొట్టి ఆ లావగడ్డ పగలగొట్టి ఏముండయి ఏం కథ అని అన్నీ చూపించాడు, లాస్ట్ వరకు అయితే చూపించాడు పాపము.
కలర్ఫుల్ రాయి, ఇదే కలర్కి వస్తుందో
వీడియో పంపించడం జరిగింది, అంటే జనాలకు చూపెట్టానని.
ఇదేంటో ఒకసారి చెప్పవా?
ఓకే బ్రదరు, మరి ఇంకా నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి, మంచి మంచి స్టోన్స్, మంచి మంచి వీడియోస్ నేను మీకు తీసుకురావాలని మీ ముందుకు నేనైతే ఆలోచనలో ఉన్నా.
రాయి మట్టుకి స్టోన్ మట్టుకి దగదగలాడిపోతుంది.
కానీ డైమండ్లో పెట్టినాను అనుకున్నా కానీ ఇటెల్లా పెట్టలేదు.
ఇదేమన్నా పని చేద్దామన్నా చూడు.
ఓకే, ఇంకొక వీడియోలో పెడతా. మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఇచ్చి మళ్ళీ నేను కట్ చేసి మళ్ళీ వాయిస్ ఇవ్వాలంటే లేట్ అయిపోతుంది. ఇప్పటికే చాలా రోజులైంది వీడియో వదిలి, కానీ నాకు టైం వల్ల ఈరోజు ఏంటంటే మనకి శుక్రవారం కదా, మనకు హాలిడే. అది కూడా ఏంటంటే హాలిడేనేం కాదు, కానీ పది పదకొండు గంటలకు నాకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ ఈరోజు ఏమో మనకి మెసేజ్ చేయలేదు, అందుకని నేను వీడియో చేస్తున్నా. సరే టైం ఉంది కదా అని వీడియో చేస్తున్నా. అది ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తేవడానికి కోరుకోండి. Okay, thank you so much, thank you. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు.